సో అక్కడ దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఉన్నారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు, ఆ తర్వాత కె రాఘవేంద్ర గారు ఉన్నారు. వీళ్ళంతా కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు, మనం చూడొచ్చు వీళ్ళంతా. అవినీతిని, అసమర్థతని, లంచగొండితనాన్ని, కులాభిమానాన్ని దేన్నైనా క్షమిస్తాను. ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ ఆఫీసర్ గాడి మహామంత్రి నా ముందు నిలబడి నాకు పాఠాలు చెప్తావా? నీ పొగరు అణుస్తాను, నిన్ను అధః పాతాళానికి తొక్కేస్తాను అనే డైలాగు ఆ పాత్ర నేను చేశాను అనమాట, దానిలో మినిస్టర్ పాత్రగా. సో నాకు అది సందర్భంగా గుర్తొస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. నేను ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram దగ్గరలో ఒక ఐదారు కిలోమీటర్ దగ్గరలో ఉన్నాను. సో ఈ ఊరు నేదునూరు. సో ఇక్కడ ఒక రచయిత, ఒక మంచి యాక్టర్, ఒక మంచి కమెడియన్ పుట్టినటువంటి ఊరు అన్నమాట. సో ఆయన పేరే లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి అనమాట. సో ఈ పేరు చెప్తే మీకు కొంత కన్ఫ్యూజన్గా ఉండొచ్చేమో, కానీ షార్ట్ కట్లు అయితే lb sreeram అంటే అందరికీ బాగా గుర్తుంటుంది అనమాట. lb sreeram గారు ఒక పండితుల కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు అన్నమాట. సో వాళ్ళ ఫాదర్ అయితే అప్పట్లో శంకర్ దయాళ్ శర్మ అని రాష్ట్రపతి ఉండేవారు. ఆయన చేత ఒక అవార్డు తీసుకునేటువంటి వ్యక్తి అనమాట. సో అంతటి ఒక మహోన్నతమైన కుటుంబం నుంచి, ఒక అగ్రహారం వీధి నుంచి వచ్చినటువంటి lb sreeram గారు అనమాట. మొదట్లో చిన్న చిన్న నాటకాలు వేస్తూ, ఊర్లో నాటకాలు వేస్తూ, తర్వాత ఆ నాటకాలు కూడా ఒక పెద్ద స్థాయిలో మంచి మంచి ఆ విజయాన్ని అందుకున్నాయి. ఆ తర్వాత ఒక డైలాగ్ రైటర్గా ఆయన కెరీర్ ప్రారంభించడం జరిగిందనమాట. సో ఎన్నో నాటకాలు రాయడం జరిగింది. ఆయన నాటకాలు, ఆయన నాటకాల బుక్స్ ఎంతోమంది కాలేజీ ఫంక్షన్లో కూడా ప్రదర్శిస్తుంటారన్నమాట. ఆ నాటకాలు అనేవి అంత బాగుంటాయి. ఆ తర్వాత ఆ సినిమాల మీద మక్కువతోటి సినిమాల్లో కూడా ఆ మొదట చిన్న చిన్న ఆ క్యారెక్టర్స్ అనేవి వేయటం జరిగింది. ఆ తర్వాత కొన్ని కొన్ని మంచి మంచి హిట్ సినిమాలకి ఆయన హలో బ్రదరు లేదా మరియు హిట్లరు ఇలాంటి సినిమాలకి ఆయన ఎన్నో చిత్రాలకి ఆయన డైలాగ్ రైటర్గా మనం వర్క్ చేశారన్నమాట. సో ఆ విధంగా డైలాగ్ రైటర్గా ఉంటూ తర్వాత యాక్టింగ్ చేస్తూ చాలా బాగుంది అనే సినిమా ద్వారా ఒక మంచి ఒక పల్లెటూరు యాసని ఆ చిత్రంలో ఆయన చేయడం జరిగిందన్నమాట. ఆ రోలు ఆయనకి మంచి గుర్తింపు వచ్చి తర్వాత దాదాపుగా నాలుగు వందల యాభై పైగా చిత్రాల్లో ఆయన నటించడం జరిగిందన్నమాట. సో ఇలాంటి విభిన్నటువంటి విభిన్నమైనటువంటి ఒక నటుడు పుట్టినటువంటి ఈ ఊరు నేదునూరు మనం ఇప్పుడు రావడం జరిగిందనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ బంధువులతో మాట్లాడి మరిన్ని విషయాలు చూపిద్దాం, పదండి.
lb sreeram గారి ఇల్లండి ఎదరికి వెళ్ళానండి, అగ్రహారం ఉంటుందండి.
ఆ, ఆ, ఆ.
ఇలా తిరిగితే చెప్తాను.
ఇప్పుడు ఇలా వెళ్ళిపోయి ఇట్లా తిరగాలండి.
ఇలా తిరగాలి.
ఆ,
సొసైటీ ఉంటుందండి ఎదరండి.
ఆ, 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 ఉమ్, ఆ.
ఎదరికి వెళ్ళిపోండి, బాగా ఎదరికి వెళ్ళిపోండి, ఖాళీ స్థలం ఉంటుందండి, సైట్ అండి. ఇలా తిరిగితే అండి lb sreeram గారి ఇల్లు అండి.
Okay, thank you. So మనం నేదునూరు రావడం జరిగిందనమాట. సో ప్రముఖ writer cum actor cum producer, so cum director, ఇవన్నీ కలగాల్సినటువంటి ఒక నిలువెత్తు రూపం. నిలువెత్తు రూపం అంటే ఆయన పెద్ద రూపం అని కాదండి. సో ఇవన్నీ కలగాల్సినటువంటి ఆ ఒక మహానుభావుడు, ఒక గొప్ప ఆర్టిస్టు lb sreeram గారు అనమాట. మనం వాళ్ళ ఊరు రావడం జరిగింది. సో ఇక్కడ అడిగేసినాం కదా, కొంచెం ముందుకెళ్ళేసి ఆ రైట్ టర్న్ తీసుకుంటే వాళ్ళ ఇల్లు ఉంటుందంట. సో అక్కడికి వెళ్ళి మనం మాట్లాడదామండి. నిజంగా lb sreeram గారి గురించి చెప్పాలంటే ఏది రాసినా సరే ఆ డైలాగ్ అనేది ఒక హార్ట్లో నుంచి, ఒక హృదయంలో నుంచి మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యి అనేది రాస్తారంటారు అనమాట ఆయన. ఆ బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఒకటో అది ammo okato tareeku ఉంది కదా, ఆ సినిమాలో ఆయన రాసిన సంభాషణలు అనేవి ఒక ఒక అంటే మధ్యతరగతి కుటుంబం ఆ విలువల్ని గుర్తు చేస్తూ ఆ గుండెల్ని కట్టేస్తాయన్నమాట ఆ డైలాగులు. నిజంగా గొప్ప నటుడు, గొప్ప రైటర్. సో ఇల్లు అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఇల్లు అనేది కరెక్ట్గా తెలీదు. బహుశా ఏదో అన్నారు, ఎవరు లేరు మనుషులు ఒక్కరు కూడా.
ఎవరు లేరు కదన్న, ఏంటిది? సో మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది ఇవన్నీ కూడా వీళ్ళే అనమాట, lb sreeram గారి అన్నదమ్ములే మొత్తం. సో ఇక్కడ చూడొచ్చు వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. అంటే వాళ్ళు బ్రాహ్మిన్స్ అనమాట. సో వాళ్ళు అంటే అన్నయ్య
ఆ, ఈయన వాళ్ళ నాన్నగారు,
వాళ్ళ ఫా lb sreeram గారి ఫాదర్ గారు.
వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది.
సో చూడండి ఇక్కడ lb sreeram గారి ఫాదర్ అనమాట. మనం లోపలికి వెళ్తే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ ఉన్నాయి. వీళ్ళల్లో అంటే ఎంతమంది అన్నదమ్ములు బ్రదరు?
ఏడు.
ఏడుగురు అన్నదమ్ములు అంట. అంటే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఇక్కడ మనం చూడొచ్చు వాళ్ళ సిస్టర్ అండి ఆమె,
అందరికన్నా పెద్దోడు.
సిస్టర్ అందరికన్నా పెద్ద ఆమె. సో దా వాళ్ళ ఆమె తర్వాత వీళ్ళు అనమాట. మనం ఇక్కడికి వచ్చేసరికి అక్కడ ఇట్లా వచ్చేసరికి ఇదిగో ఇక్కడ ఉన్నారనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఆర్డర్, మొదట ఆమె, తర్వాత ఆయన, తర్వాత ఆయన, తర్వాత ఆయన, అట్లాగా ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ నుంచి రెండో వ్యక్తి అనమాట lb sreeram గారు, మనం చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు వీళ్ళు ఏడుగురు అన్నదమ్ములు అంటే ఎక్కడెక్కడ ఉంటున్నారంటే వీళ్ళంతా మొత్తం ఆల్మోస్ట్ హైదరాబాద్.
హైదరాబాద్ అంట. ఆల్మోస్ట్
ఏడుగురు ఉన్నారండి,
అదే ఒక నలుగురు పోయారు పోయారు.
నలుగురు చనిపోయారు. ఫాదరు మదరు అంటే వీళ్ళు పండిత కుటుంబానికి చెందిన వాళ్ళు అనమాట. సో వాళ్ళ వాళ్ళ ఇంట్లో చాలామంది పండితులుగా ఉండి ఒక ఆధ్యాత్మిక భావన అట్లా ఉండేవాళ్ళు అనమాట. సో ఆ విధంగానే ఈ ఏడుగురు కూడా, ఇది ఒక చిన్న పల్లెటూరు, వీళ్ళంతా కూడా అది ఆయన చెప్తుండేవాడు. పగలు ఎక్కడికైనా వెళ్ళినప్పటికీ సాయంత్రం వచ్చేసరికి అందరూ కూడా అరుగు మీద కూర్చొని సరదాగా మాట్లాడుకోవటం, ఏదన్నా ఏదన్నా ఒక నాటకాన్ని గురించి మాట్లాడుకోవటం, లేదంటే ఒక పొలిటికల్గా మాట్లాడుకోవటం, ఒక ఫ్రెండ్స్ లాగా కూడా కలిసిపోయేవాళ్ళంట. సో అది నిజంగా ఆయన గుర్తుంచుకున్నారు ఇంతకుముందు కూడా. సో ఆ విధంగా కూడా అంటే వాళ్ళ అన్నోళ్ళు ఇంకా ఆ పండితులుగా ఉండేవాళ్ళు అంటే ఈయనకన్నా కూడా. సో ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ ఇల్లు అని చెప్పారు కదా మీరు, అంటే ఏంది ఏంది స్పెషల్ ఏంది ఈ ఇల్లు ఇల్లు ఎట్లాగా?
ఇదివరకు ఇదంతా ఒకే ఇల్లు. దాని తర్వాత ఎవరు పాడు అది కూలగొట్టేసి ఎవరింటి వాళ్ళు గెస్ట్ హౌస్ కింద కట్టుకున్నారు.
పడకాదు. ఇప్పుడు lb sreeram గారి ఇల్లు అంటే ఇంకే కదా, దాని లోపల ఏమైనా ఉన్నాయండి?
ఇది అంత ఈ లోపల అంత ఇల్లు మ్యాక్సిమం ఖాళీ.
ఆహాహా.
ప్రజెంట్ అయితే ఇంక ఇయర్లీ వన్స్ అట్లా వస్తుంటారు అనమాట. Yearly once.
ఇయర్లీ వన్స్ అలా వచ్చేవారు. ఇదివరకు వచ్చేవారు, ఈ మధ్య అంత రాలేదు.
ఈ మధ్య అయితే రాలా. ఇక్కడ అవును షార్ట్ ఫిల్మ్స్ అవి తీస్తుంటారంటే ఇక్కడ ఏమైనా తీసారా?
ఇంక ఈ ఈ టైంలో ఎప్పుడు తీయలేదు, చాలా ఏళ్ళు.
అప్పుడు తీసేవారు ఇక్కడ
ఒకటి ఒకసారి తీసారు అంతే.
ఒక షార్ట్ ఫిల్మ్ తీసారు. సో అసలు ఆయన డైలాగులు కానీ రాయటంలో ఆ డైలాగులు అనేవి ఒక బాణాల్లాగా గుచ్చుకుపోతుంటాయి అనమాట ఆడియన్స్కి. మరి ముఖ్యంగా మనం చూసినట్టు హిట్లర్ హిట్లర్ సినిమా ఎంత బాగుంటుందో మనందరికీ తెలుసు. ఆ సినిమాలో డైలాగ్ రైటర్గా ఆయన రాయటం జరిగిందనమాట. నిజంగా చాలా చక్కగా ఉంది ఇల్లు అన్నీ కూడా, వాళ్ళ అన్నదమ్ముల ఇల్లు అన్నీ చక్కగా ఉన్నాయి. అంటే ఒక చూడండి చుట్టుపక్కల ఒక మంచి ఎన్విరాన్మెంటు, అంత చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి. ఆ పొలాల మధ్యలో ఇల్లు అనేది చక్కగా కట్టుకున్నారు అన్నమాట వీళ్ళంతా కలిసి. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా అంటే ఇక్కడికి వస్తే ఒక ఒక మంచి భావన అనేది ఏర్పడుతుంది అన్నమాట. చుట్టుపక్కల అంతా పొలాలు, మధ్యలో ఇల్లు ఉండడం అనేది మామూలు విషయం కాదు. తర్వాత ఆయన డైలాగ్ రైటర్గా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అనుకుంటాను, హలో బ్రదర్ అనే సినిమాలో కూడా ఆయన డైలాగ్ రైటర్గా రాశారన్నమాట. తర్వాత హిట్లర్ రాయటం జరిగింది. ఈ సినిమాలు ఎంత హిట్ అయినాయో మనందరికీ తెలుసు. ఆయన మరి ముఖ్యంగా అమ్మో ఒకటి తారీఖు ఆయన రాసిన డైలాగులు కానీ, ఆయన యాక్ట్ చేసే లీడ్ రోల్లో ఆయన యాక్ట్ చేయడం జరిగిందనమాట. ఒక మధ్యతరగతి సామాన్య ప్రజానికి ఎంత ఇబ్బంది పడుతుంది అనేది ఆయన చూపించడం జరిగిందనమాట. దానిలో డైలాగులు కానీ ప్రతి ఒక్కడు ఆయన చూసి నిజంగా కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకునే పరిస్థితి అనమాట. ఆ తర్వాత కమీడియన్గా ఎన్నో చిత్రాలు, అంటే మొత్తం నాలుగు వందల పైగా చిత్రాలు ఆయన యాక్ట్ చేయడం జరిగింది. సో మరి ముఖ్యంగా వాళ్ళ కాంబినేషన్ ఉంటుంది. వాళ్ళ ఇప్పుడు ఏవిఎస్ గారు అయితేనేమి, తనికెళ్ళ భరణి గారు అయితేనేమి, brahmanandam గారు అయితేనేమి, ఈ విధంగా కాంబినేషన్ అనేది చాలా చక్కగా ఉంటుంది అనమాట. మరి ముఖ్యంగా seema satry అనే సినిమా ఈ సందర్భం గుర్తొస్తుంది. ఆ సినిమాలో ఆ డైలాగులు ఎలా ఉంటుందో ఒక పంతులుగా యాక్ట్ చేస్తూ అంత కామెడీ బిట్స్ అనేవి బాగుంటాయి అనమాట. హాస్యం అనేది చక్కగా పండించారు. సో ఇప్పుడు మనం ఇందాక చూసాం కదా, అంటే వీళ్ళు ఏడుగురు అన్నదమ్ములు కాబట్టి మొత్తం రూములు రూములుగా చిన్న చిన్న ఇల్లులా కట్టుకున్నారన్నమాట. అంటే ఆయన ఇయర్లీ వన్స్ కానీ ఏదైనా ఫంక్షన్లప్పుడు అలాగ వస్తుంటారు lb sreeram గారు. ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో ఇది ఈయన రూమ్ అనమాట. ఇది ఈయన ఉన్నటువంటి ఇల్లు అనమాట. సో చూడండి అక్కడ ఆయనకు వచ్చినటువంటి అవార్డ్స్, అంటే ఆఫ్ కోర్స్ ఆయన హైదరాబాద్లో ఉన్నప్పటికీ అక్కడ ఎక్కువ అవార్డ్స్ అన్నీ అక్కడ పెట్టుంటారు. కొన్ని అవార్డ్స్ అయితే మాత్రం ఇక్కడ ఈ ప్రాంతంలో ఇచ్చినటువంటి అవార్డ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మనం చూడొచ్చు ఇక్కడ ఒక మంచి సన్మానం పత్రం అయితే ఇక్కడ ఇచ్చారన్నమాట. ఇక్కడ చూడొచ్చు వీళ్ళు, ఇది దీప్తి విద్యా సంస్థలు మామిడి కుదురు వాళ్ళు ఇచ్చినటువంటి సన్మాన పత్రం అనమాట. ఇక్కడ చూడొచ్చు. ఆ తర్వాత మన పైన చూస్తే lb sreeram గారు వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఉన్నారు. అది ఎక్కేసాను. సో అక్కడ దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఉన్నారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు, ఆ తర్వాత కె రాఘవేంద్ర గారు ఉన్నారు. వీళ్ళంతా కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు, మనం చూడొచ్చు వీళ్ళంతా. సో ఆయన ఒక గెటప్ మనం చూడొచ్చు అక్కడ. ఏదైతే ఆ ఆ సినిమాలో వేశారు కదా, అది వివివి సత్యనారాయణ గారు చెప్తుంది చాలా బాగుందని సినిమాలో వేసినటువంటి గెటప్ అనమాట అది మనం చూడొచ్చు. అంటే ఆయన చెప్పే డైలాగ్ చెప్పే వర్షన్ కూడా విభిన్నంగా ఉంటుందన్నమాట. ఆ డైలాగు అది మనం బాగా గుర్తు తెచ్చుకోవచ్చు ఆయన సినిమాలు చూస్తే. ఆ డైలాగ్ డెలివరీ అనేది ఒకంత భిన్నంగా ఉంటుంది. అది అందరూ కూడా తలుచుకునే విధంగా ఉంటుంది అనమాట. lb sreeram గారు అనగానే ఆ డైలాగులు బాగా గుర్తొస్తుంటాయి అనమాట. అది చూడండి, ఆయన చిన్నతనంలో ఉన్నటువంటి ఫొటోస్ కూడా అక్కడ మనం చూడొచ్చు. సో యువకుడిగా ఉన్నప్పుడు అవన్నీ కూడా మొత్తం ఒక చార్ట్ రూపంలో ఈ ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ వేసి ఉన్నాయి అనమాట. అక్కడ పెళ్ళి అంటే కుర్రోడుగా ఉన్నప్పుడు ఆ ఫోటో చూపించాను నాకు సరిగా. ఆ ఫోటో ఆ కుర్రోడికి పెళ్ళి వాళ్ళ భార్య గారు ఉన్నారు, అది ఏమంట ఫోటో. చిన్నతనం నుంచి ఆయన బక్కగా సన్నగా ఉండేవాళ్ళు అనమాట. సో ఎంత ఉన్నది కాదు విషయం, విషయం ఎంత ఉన్నది అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఎంత టాలెంట్ ఉన్నది అనేసి ఎంతోమంది ఉన్నప్పటికీ రైటర్లు, యాక్టర్స్ వాళ్ళ నుంచి చొచ్చుకొని బయటికి రావడం అంటే మామూలు విషయం కాదు. సో చూడండి ఇక్కడ ఈ ప్రాంతంలో ఇచ్చినటువంటి అవార్డులు ఇవి, కేవలం ఈ ప్రాంతంలో ఇచ్చిన అవార్డ్స్ అనమాట. ఇంకా మనకి సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్లో ఉన్న అవార్డులు ఇస్తే ఆ నంది అవార్డులు కూడా చాలా వచ్చినాయి అన్నమాట ఆయనకి. అవన్నీ కూడా ఏంటంటే అక్కడ సెటిల్ అయ్యాడు కాబట్టి అక్కడే ఆ ఇంట్లోనే మొత్తం భద్రపరిచి ఉన్నాయి. చాలా ముచ్చటగా ఉందన్నమాట ఇల్లు. అప్పుడప్పుడు ఫంక్షన్లకు అప్పుడు వస్తుంటారు కాబట్టి ఇది ఇవన్నీ కూడా ఇలాంటి ఇల్లు, చిన్న చిన్న ఇల్లు ఇట్లా ఉంటాయి మొత్తం వీళ్ళందరికీ కూడా, అన్నదమ్ములు అందరికీ కూడా. ఫోటో ఎంత చక్కగా ఉందో. lb sreeram గారు లాంటి ఒక గొప్ప డైలాగ్ రైటర్ని, ఒక గొప్ప నటుడిని అందించినటువంటి వాళ్ళ ఫాదర్ అనమాట అయిన వాళ్ళ నాన్నగారు. నిజంగా lb sreeram గారు ఎన్నో చిత్రాల్లో ముందు యాక్ట్ చేయడం జరిగింది, మన చిన్న చిన్న రోల్స్. కానీ చాలా బాగుంది అనే సినిమా ద్వారా ఈవీవి సత్యనారాయణ గారి దర్శకత్వంలో వచ్చినటువంటి చాలా బాగుంది అనే చిత్రంలో ఆయన మొదటగా పల్లెటూరు యాసతో ఆ ఒక ఒక రకమైనటువంటి హాస్యం అనేది ఒక డైలాగులు అనేవి పండించడం జరిగింది. సో ఆ సినిమాలో వచ్చిన పేరు అనేది చాలా ఎక్కువ అనమాట. సో ఆ విధంగా తర్వాత ఎన్నో చిత్రాలు ఎన్నో చిత్రాలు చేసుకుంటూ ఆయన ఒక ఉన్నతమైనటువంటి ఒక కమిడియన్, ఒక నటుడు, ఒక పరిపూర్ణమైన నటుడిగా ఆయన ఎదిగారనమాట. మరి ముఖ్యంగా చిన్నతనం నుంచి కూడా మొదటి నుంచి కూడా ఆయన డైలాగ్ రైటర్ అనమాట. సో ఎన్నో నాటకాలు అనేవి రాశాడు. తర్వాత అంటే ఈ సందర్భంగా నేను ఒక గుర్తు తెచ్చుకున్నాను. ఆ నాటకాలంటే మేము కాలేజీ చదివే రోజుల్లో, డిగ్రీ చదివే రోజుల్లో ఆయన రాసినటువంటి ఒక నాటకాన్ని మేము వేయడం జరిగిందనమాట. ఆ నాటకంలోని ఒక డైలాగ్ చెప్తాను. ఆ డైలాగ్ వచ్చేసి, అవినీతిని, అసమర్థతని, లంచగొండితనాన్ని, కులాభిమానాన్ని దేన్నైనా క్షమిస్తాను, ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ ఆఫీసర్ గాడి మహామంత్రి నా ముందు నిలబడి నాకు పాఠాలు చెప్తావా, నీ పొగరు అణుస్తాను, నిన్ను అధః పాతాళానికి తొక్కేస్తాను అనే డైలాగు ఆ పాత్ర నేను చేశాను అనమాట. దానిలో మినిస్టర్ పాత్రగా. సో నాకు అది సందర్భంగా గుర్తొస్తుంది అనమాట. ఎలాంటి ఎన్నో ఎన్నో నాటకాలు రాసేసి ఆ తర్వాత సినిమా సినిమాలు రాయటం జరిగిందనమాట. ఒక నటుడిగా, దర్శకుడిగా, ఆ నిర్మాతగా కూడా ఆయన ఉండడం జరిగిందనమాట. సో అంతటి ఆ నటుడు, దర్శకుడు, రై డైలాగ్ రైటర్ lb sreeram గారి గురించి చూపించాలి, వాళ్ళ ఊరు రావాలి. ఏదైతే ఈ వెస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో ఉందో amalapuram, ప్రజెంట్ అయితే amalapuram జిల్లా అనుకుంటా, నేదునూరు గ్రామం. సో ఎలాగైతే రావడం జరిగింది, వాళ్ళ ఇంటిని చూపించడం జరిగింది. మరికొన్ని అంశాలు వాళ్ళ బంధువులతో మాట్లాడటం. సో ఫ్రెండ్స్, మనం lb sreeram గారి ఊరు రావడం జరిగిందన్నమాట. మనం ఇక్కడే ఉన్నాం ప్రజెంట్, వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం. సో ఇక్కడైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి పెద్దవాళ్ళు ఎవరు లేరు, బట్ వాళ్ళ మనవడు ఉన్నారన్నమాట. మీకు ఏమవుతారండి?
మా చింతాతయ్య గారు.
చిన్న తాతయ్య అవుతారంట. సో అబ్బాయి మాటలో కూడా మనం కొన్ని మాటలు మనం విందాం. మీ పేరండి?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్ గారు.
ఆ!
అంటే మీ చిన్న తాతయ్య అంటున్నారు, ఎలాంటి అనుబంధం ఉండేదండి మీకు?
కొంచెం రేర్‌గా వచ్చేవాళ్ళండి ఇక్కడికి. ఆహ్, ఇదివరకైతే కొంచెం ఫ్రీక్వెంట్‌గా వచ్చేవారు. ఒక ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి కొంచెం ఆయనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం రేర్‌గా రావడం జరుగుతుంది. ఇదివరకు అయితే వాళ్ళు స ఇయర్లీ వన్స్ వచ్చేవారు. వచ్చి ఇక్కడ వేద సభ అవన్నీ అరేంజ్ చేసి ఆహ్, ఒక టూ డేస్ ఉండి వెళ్ళేవారు.
సో అంటే వయసు కూడా చాలా పెద్దది కదా, seventy plus ఉంటాయి కదా.
ఆ! వయసు పెద్ద ఒక seventy two seventy seventy plus.
అంతే అంతేలేండి. ఇంకా ఈ టైంలో ఏదన్నా చేసుకుంటే తప్ప ప్రతిసారి అంతకుముందున్న యాక్టివ్గా ఇప్పుడు రావాలంటే కష్టం.
ఇంకా ట్రావెలింగ్ అవన్నీ. హ్మ్.
అంటే వచ్చినప్పుడు ఎలా ఉండేవాళ్ళు మీతో? నిన్ను బాగా పలకరించేవాడా?
హ్మ్. ఆ! బాగా పలకరించేవాళ్ళు. బానే ఉండేవారు.
ఆ!
సో అంటే ఇప్పుడు మీ ఫాదర్, మీ తాతయ్య మొదట ఫస్ట్, ఫోర్త్, ఆయన
ఆ! అహా! కాదు. మా తాతయ్య ఫోర్త్. ఆయన సె లాస్ట్ నుంచి సెకండ్.
లాస్ట్ నుంచి సెకండ్, అంటే సిక్స్త్.
హ్మ్. ఆ! సిక్స్త్.
సో మీరైతే ఇక్కడే ఉంటారు ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ.
ఆ! మేము ఇక్కడే ఉంటున్నాం.
మొత్తం వీళ్ళు వీళ్ళ సంతానం ఎంతమంది అసలు మొత్తం?
మొత్తం ఏడుగురండి. ఫస్ట్ ఒక అమ్మాయి, తర్వాత అందరూ ఆరుగురు అబ్బాయిలు. ఆ! ల ఈయన లాస్ట్ నుంచి సెకండ్ వాడు.
లాస్ట్ నుంచి సెకండ్.
హ్మ్.
అంటే బహుశా మీరు చిన్నవాళ్ళు కాబట్టి మీకు తెలియకపోవచ్చు, మీరు తెలిసేలకి ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు.
ఆ! ఆ! నేను తెలిసేటప్పటికి ఆయన ఇండస్ట్రీలోనే ఉన్నారు.
మంచి మంచి పొజిషన్లో ఉన్నారన్నమాట మీరు.
అప్పటికే. ఆ! మంచి పని. ఫస్ట్ రైటర్‌గా చేశారు. దాని తర్వాత అలా స్లో స్లోగా ఎదిగారు.
అయితే మీ తాతయ్య గారి సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
హ్మ్. 'ఛత్రపతిలో' చేస్తారు. అదే కొంచెం బా ఇష్టం.
తర్వాత మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా ఆదిలో ఆ ప్రిన్సిపల్ క్యారెక్టర్ ఉంటుంది అనమాట. దానిలో చాలా జోవియల్గా ఉంటుంది అనమాట. అది అందరు కూడా ఆ రోజుల్లో ఒక twenty years back college students అందరూ కూడా lb sreeram గారి గురించి ఆ ప్రిన్సిపాల్ గారు అంటే అంటే దానిలో ఉన్న ఆ హాస్యాన్ని బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా ఇంకే సినిమాలు ఇష్టం?
హ్మ్. 'దిల్' సినిమాలో ఆయన బ బా చేస్తారు. మాక్సిమం అంతే.
ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉంటారా ఒకరోజు అట్లాగా?
ఆ! ఉంటారు. ఆహ్, ఈ అంటే ఈ మధ్య ఎక్కువ రావట్లేదు కదా! అందుకని తగ్గింది కొంచెం.
అదే అదే అదే.
ఆహ్, ఇదివరకు అయితే ఉండేవాళ్ళు. ఒక టూ, త్రీ డేస్ ఉండి వెళ్ళేవారు.
ఏదైతే ఇంత గొప్ప నటుడి గురించి చూపించాలనుకున్నప్పుడు ఆ amalapuram జిల్లా నేదునూరు గ్రామం రావడం జరిగింది. ప్రజెంట్ అయితే వాళ్ళ ఇంటికాడే ఉన్నాను నేను. సో వాళ్ళ ఊరిని చూపించడం జరిగింది, వాళ్ళ ఇంటిని చూపించడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. ఇదైతే ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు.